ఏదైతే నలభై రెండు శాతం బీసీల రిజర్వేషన్ కోసం అన్ని పార్టీలు కలిసి అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానం చేసిన చేయడం జరిగిందో దాన్ని వ్యతిరేకిస్తూ మాధవరెడ్డి అనే ఒక అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి వ్యక్తి పోయి కోర్టు నుంచి స్టే తీసుకురావడం జరిగింది. ఇది దుర్మార్గమైన చర్య. ఇది బీసీ సంఘాల తరఫున మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అలాగే దీనికి సంబంధించి బీసీ సంఘాలు అన్ని కూడా ఐక్యంగా రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా కూడా పద్దెనిమిదో తారీఖు బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఈ రోజు ఈ బంద్లో భాగంగా bodhan నియోజకవర్గంలో సంబంధించినటువంటి అన్ని బీసీ సంఘాలు, అన్ని పార్టీలు ఉన్నటువంటి బీసీ నాయకులు అందరం కలిసి ఈ రోజు ఈ బంద్లో పాల్గొనడం జరుగుతా ఉంది. దీనికి సంబంధించి ప్రైవేట్ స్కూల్స్, కాలేజీలు, వాణిజ్య వ్యాపార సంస్థలు, అలాగే ఆర్టీసీ డిపో, మన ఆర్టీసీ కార్మికులు అందరూ కూడా స్వచ్ఛందంగా ఈ రోజు బంద్కు మద్దతు ఇవ్వడం జరిగింది. వారికి బీసీ ఐక్యచరణ కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఈ బంద్ని సాయంత్రం వరకు ఇలాగే కొనసాగించాలని వారికి మరొకసారి.